తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
టాలీవుడ్ను వరుస విషాదాలు వెంటాడుతూనే ఉన్నాయి. మొన్నటికి మొన్న విలక్షణ నటుడు కోట శ్రీనివాసరావు మరణ వార్త మరువకముందే హీరో రవితేజ తండ్రి కన్నుమూశారు. ఇక ఈ రెండు విషాదాలు మరువకముందే తాజాగా నటుడు ఫిష్ వెంకట్ తుది శ్వాస విడిచారు. హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఆయన మరణించారు. ఈ విషయం తెలుసుకున్న ఆయన అభిమానులు, సినీ ప్రముఖులు సంతాపం తెలియజేస్తున్నారు. టాలీవుడ్లో ప్రముఖ హాస్య నటుడిగా చిన్న చిన్న విలన్ పాత్రలతో గుర్తింపు పొందిన ఫిష్ వెంకట్ గత కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. యాభై మూడేళ్ల వయస్సున్న ఆయన రెండు కిడ్నీలు పాడవటంతో తీవ్ర అనారోగ్యానికి గురయ్యారు. దీంతో ఆయన గత కొన్ని నెలల నుంచి డయాలసిస్ చేయించుకుంటూ చికిత్స పొందుతున్నారు. ఈ మధ్యే ఆయన ఆరోగ్య పరిస్థితి విషమించటంతో వైద్యులు వెంటిలేటర్పై చికిత్స అందించారు. ఇక శుక్రవారం రాత్రి ఆయన ఆరోగ్య పరిస్థితి మరింతగా క్షీణించటంతో వైద్యులు అనేక ప్రయత్నాలు చేశారు. కానీ ఫలితం లేకపోవటంతో చివరికి ఫిష్ వెంకట్ కన్నుమూశారు. ఆయన మరణంతో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు. ఇక ఫిష్ వెంకట్ పూర్తి పేరు మంగిలంపల్లి వెంకట్. హైదరాబాద్లో జన్మించిన ఆయన మూడో తరగతిలో చదువు మానేసి ముషీరాబాద్ చేపల మార్కెట్లో వ్యాపారం చేస్తూ ఫిష్ వెంకట్గా మారిపోయారు. తన స్నేహితుడు దివంగత నటుడు శ్రీహరి ఫిష్ వెంకట్ను టాలీవుడ్కు పరిచయం చేశారు. రెండు వేల దశకంలో ఖుషీ సినిమాతో తెలుగు సినీ రంగంలోకి ఆయన అడుగుపెట్టినా ఆయన తర్వాత ఆది, బన్నీ, అదుర్స్, గబ్బర్ సింగ్, డీజే టిల్లు వంటి ఎన్నో చిత్రాల్లో నటించి కామెడీతో ప్రేక్షకులను కడుపుబ్బా నవ్వించారు. తనదైన కామెడీ పాత్రలతో పాటు విలన్ పాత్రల్లోనూ తనదైన ముద్ర వేశారు ఫిష్ వెంకట్. ఆయన నటించిన చివరి చిత్రాలు Slumdog Husband, Narakasura, Coffee with a Killer కూడా ప్రేక్షకులను బాగానే ఆకట్టుకున్నాయి. ఇక ఫిష్ వెంకట్కు ఇద్దరు భార్యలు, ముగ్గురు కొడుకులు, ఓ కూతురు ఉన్నట్లుగా తెలుస్తోంది. భార్య సువర్ణ, కుమార్తె స్రవంతితో కలిసి హైదరాబాద్లో నివసిస్తున్నారు. ఆయన మరణంతో తెలుగు సినీ పరిశ్రమలో విషాద ఛాయలు అలుముకున్నాయి. అభిమానులు, సినీ ప్రముఖులు ఆయనకు నివాళులర్పిస్తూ సోషల్ మీడియా వేదికలపై సంతాపం వ్యక్తం చేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.